హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నది దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి గుడి. ఈ గుడి వచ్చి తిరుపతి నుంచి 36 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. రేణిగుంట నుంచి అయితే 26 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న శివలింగం ఒరిజినల్ తమ్మునేలు అయితే పెట్టాను చూడండి. శ్రీ అంటే సాలెపురుగు, కాలా అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు జీవుల భక్తి వల్ల శ్రీకాళహస్తి అని పేరు అయితే వచ్చింది. గుట్టపైన శివపార్వతుల విగ్రహాలు కనపడుతున్నాయి కదా, ఈ కొండ కిందనే స్వామివారు శివలింగం అయితే ఉంటుందండి. లోపలికైతే ఫోన్ అలో చేయరు, అందుకే బయట నుంచే పూర్తిగా మొత్తం అంతా చూపిస్తాను. ఇక్కడ కనపడుతుంది కదా శ్రీకృష్ణదేవరాయల స్టాచ్యూ, ఈ గోపురము చూస్తూ ఉన్నారు కదా. ఇది 15వ శతాబ్దంలో గజపతి రాజ్యంపై యుద్ధంలో గెలిచి ఆ గెలిచిన ఆనందంలో ఈ గోపురాన్ని అయితే స్వయంగా శ్రీకృష్ణదేవరాయలు చాలా ఆనందంగా హ్యాపీగా అందంగా నిర్మించడం జరిగింది. ఈ గోపురాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది. బయట పక్క చూపిస్తాను చూడండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. లోపల కూడా చాలా పెద్ద ప్లేసు, బయట నుంచి చూస్తే చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే స్వామివారి దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసానండి. గుడి లోపలికి దర్శనం చేసుకుని వెళ్ళే ముందు ఇక్కడ ఉన్న స్వర్ణముఖి నదిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం అంట. ఒకవేళ స్నానం చేయకపోయినా కానీ రోతగా ఉంటాయి కాబట్టి నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. కాళ్ళు ముఖం కడుక్కొని వెళ్ళినా కానీ చాలా మంచిదంట. అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటారంట. ఆ నదిని కూడా ఇప్పుడు మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఆ గుడిని ఒక భృగు మహర్షి కాళహస్తికి వచ్చినప్పుడు శివునికి తపస్సు చేస్తే వినాయక స్వామి దర్శనం ఇచ్చి పాతాళం నుంచి వినాయక స్వామి అయితే బయటకు అయితే వస్తారు. ఆ విగ్రహం కూడా గుడి లోపలికి ఎంట్రన్స్లోనే వినాయక స్వామి కూడా దర్శనం అయితే ఇస్తారు. ఒక మనిషి మాత్రమే లోపలికి వెళ్ళే అంత సందు ఉంటుంది. ఆ పాతాళంలోంచి చిన్న గణపతి స్వామి అయితే ఉంటారు. వచ్చిన వారు ఖచ్చితంగా స్వామివారిని దర్శనం అయితే చేసుకోండి. వెనకాల కనపడుతుంది కదా ఈ గోపురము లోపల సాయంకాల సమయంలో పూజారులు తీర్థం అయితే ఇస్తారు. ఎవరికైతే మూగ కానీ నత్తిగా మాట్లాడేవారు కానీ చెవుడు ఎటువంటి ముఖంలో లోపాలున్నా కానీ ఇది ఇక్కడ కనపడుతుంది కదా కైలాస గంగ వాటరు, ఇక్కడ నుంచే స్వామివారికి తీర్థం అయితే పూజించి ఆ తీర్థం ఇస్తే మూగ కానీ నత్తి కానీ చెవుడు అలాంటివి ఏమన్నా రోగాలు ఉన్నా కానీ నయం అయితే జరుగుతాయంట. పూజారిని అయితే అడిగితే ఖచ్చితంగా వాళ్ళు స్వామివారు అయితే ఇస్తారు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే గ్రహణం పట్టినప్పుడు అన్ని గుళ్ళు మూస్తారు, కానీ ఈ గుడి మాత్రం ముయ్యరు. ఎందుకంటే అంత గొప్ప గుడి. ఇక్కడ పూజలు కూడా చేస్తారు, రాహుకాలం పూజలు కూడా.
నది చూడండి ఎలా అయిపోయిందో. ఒకప్పుడు జీవనదిగా ఉండేది, మొత్తం రోత అయితే అయిపోయింది. అక్కడ కనపడుతుంది కదా బ్రిడ్జి, అది శ్రీరామ సేతువు. హనుమంతుల వారైతే ఆ కాలంలో అయితే నిర్మించారంట. నది ఒడ్డునే హనుమంతుల వారి గుడి అయితే కూడా ఉంటుంది. రాముని గుడి కూడా ఉంది. దర్శనం చేసుకోండి. చాలా అయితే పాతకాలం నాటి గుడి. ఇటుపక్క నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆపోజిట్ సైడ్ నుంచి గుడి మొత్తం చూపిస్తున్నాను. ఇంతవరకు అటు సైడ్ చూపించాను. ఇటు సైడే నా రూమ్ ఉంది. ఆ రూమ్ నుంచి వీడియో అయితే తీసాను చూడండి పూర్తిగా. ఆ కొండపైన అయితే ఏమీ ఉండదు, ఆ విగ్రహాలు తప్ప. పైకి ఎక్కి చూస్తే అంత గుడి కిందనే అయితే ఉంటుంది. లోపల అండర్ గ్రౌండ్ ఎలా ఉంటుందో అంత లోపలికైతే ఉంటుంది శివలింగము. కృష్ణదేవరాయలు 100 స్తంభాలతో గుడిని అయితే నిర్మించడం అయితే జరిగింది. 15, 16వ శతాబ్దంలోనే ఈ గుడి అయితే కట్టడం అయితే జరిగింది. ఒరిజినల్గా అయితే 14, 15 సంవత్సరంలో అయితే గుడిని బాగా నిర్మించడం అయితే జరిగింది. చూడండి స్వర్ణముఖి నది ఎలా ఉందో.